ఆరోగ్యశ్రీ అనేది నిజంగా అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పేదలకు ఒక అతిపెద్ద వరం, అప్పట్లో ఆయన ఇచ్చిన వరం. దాంతో చాలామంది పునర్జన్మ పొందారు, చాలామంది ప్రాణాలు నిలుపుకున్నారు. కార్పొరేట్ వైద్యం పేదలకి అందుతుంది అంటే అది కేవలం ఆరోగ్యశ్రీ వల్లే. అయితే ఇప్పుడు నెట్వర్క్ ఆసుపత్రుల సమ్మె చేస్తోంది ఈ ఆరోగ్యశ్రీ వల్ల. పెండింగ్లు ఉండిపోవడంతో బకాయిలు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల సమ్మె మూడో రోజు కూడా కొనసాగింది. ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయల బకాయి పెట్టింది. దీంతో ప్రైవేటు నెట్వర్క్ ఆసుపత్రులు సమ్మె బేట పట్టాయి. ఆరోగ్యశ్రీ పథకం కింద నగదు రహిత అవుట్ పేషెంట్ ఇన్వెస్టిగేషన్స్ సేవలను పూర్తిగా నిలిపివేశాయి. ఆరోగ్యశ్రీ సీఈఓ దినేష్ కుమార్ ఆశా ప్రతినిధులతో సమావేశమయ్యారు. అయినా బిల్లు చెల్లింపులపై స్పష్టమైన హామీ దక్కలేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రోగులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఒక పేషెంట్, ఒక మహిళ చేతిపై కణితి రావడంతో చికిత్స కోసం అనకాపల్లిలో ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళింది. ఆరోగ్యశ్రీ కార్డుపై ఉచిత చికిత్స అందడం లేదు అని చెప్పి ఆసుపత్రి యాజమాన్యం తేల్చి చెప్పింది. అక్కడ బోర్డు కూడా పెట్టేశారు. 50,000 ఖర్చు అవుతుందని చెప్పిన వైద్యులు ఆ మొత్తం చెల్లిస్తేనే చికిత్స చేస్తామన్నారు. దీంతో ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో మౌన కుటుంబ సభ్యులు ఆందోళనలో మునిగిపోయారు. ఇలాంటి ఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం అనేకం. అయితే ఇక్కడ ప్రభుత్వం మాత్రం వీటిని పట్టించుకోవట్లేదు. ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతోంది. బీమా పథకం ప్రవేశపెట్టడం కోసం పక్కా ప్రణాళికతో 15 నెలల పాలనలో Chandrababu ప్రభుత్వం ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేసింది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఈ 3,000 కోట్ల రూపాయలు బకాయిలు చెల్లిస్తుందా ప్రభుత్వం అంటే ఇంతవరకు దాని మీద అయితే ఏం మాట్లాడట్లేదు. ఇంకా ఆరోగ్యశ్రీ ద్వారా సేవలు ఎలా అందుతాయి, ఇంకా రోగుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆరోగ్య బీమా అంటున్నారు. ఆరోగ్య బీమా సంబంధించి ఇంకా ఇప్పుడు టెండర్లు ఇంకా పూర్తిగా ఖరారు కాలేదు. ఇంకా భవిష్యత్తులో ఏం జరుగుద్ది ఏంటనేది చూడాలి.